ధ్యానం చేసుకుంటాం. ఈ సంవత్సరం కొంత దొంగతనంగా నల్లగుంటపాలెం వెళ్తున్నాం కోసులు. మనం తమ దగ్గరికి వచ్చే సోమవారం.
వేసుకున్నానయ్యా, స్థలం లేదు, లేదు. ఇల్లు అక్కడ సగం వేసాను, సగం వేయడానికి నాకు ఇల్లు లేదు.
ఈ పోలు ఇక్కడ ఉంది, రెండు టర్నింగ్లో లేకుండా ఈ యూనిట్ ఇక్కడ ఉంది. ఇటు పక్కన మేము కానీ ఇంక వేరే వాళ్ళు కానీ కరెంట్లో సర్వీస్ సర్వీలు ఇటు నుంచి తీసుకున్నాం.
ఏది బాపట్ల మున్సిపల్లో
కేసు పెండింగ్
ఇప్పుడు వెళ్దామా సార్?
నెలలో డిసెంబర్ నెలలో అప్లికేషన్ ఇచ్చాను సార్. ఈఓ గారు కొత్త ఆయన వచ్చారు.
మూర్తి గారు.
మన రామచంద్రమూర్తి గారు కూడా లేరు.
వాటిలో ప్రశ్నించగలరు.
ఈ 1.5 ఇయర్ నుంచి గ్రీవెన్స్ ద్వారా 4000 కంప్లైంట్లు సుమారుగా వచ్చినాయి. అందులో 3450 కంప్లైంట్లు మేము క్లియర్ చేయటం జరిగింది. అఫీషియల్గా నారా చంద్రబాబు నాయుడు గారు Bapatla constituency vision action plan unit పెట్టడం, అందులో ఈ గత నెలన్నర నుంచి ఇక్కడ కూర్చోవటంలో ఇప్పటికీ దగ్గర దగ్గరగా 180 కంప్లైంట్లు వచ్చినాయి. 180 కంప్లైంట్లు 145, 150 కంప్లైంట్లు క్లియర్ చేయటం జరిగింది. ఇంకా ఇదంతా అఫీషియల్గా చేయటం, అఫీషియల్గా ఎవరైతే ఎంఆర్ఓలు, నగర కమిషనర్లు, ఎండిఓలు దగ్గర పెట్టుకుని పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా లోకల్గా ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి వాళ్ళని పిలిపించుకుని ముందుకెళ్తున్నాం. ఇక్కడ భూ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, వాటి మీద ఎక్కువ పని ఉంటా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ఇంకా మరింత పెద్ద ఎత్తున అధికారులు సోమవారం, నేను శుక్రవారం చేస్తూ ప్రజలకి మరింత అందుబాటులో ఉండే విధంగా ముందుకెళ్తామని నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విజన్ యాక్షన్ ప్లాను యూనిట్లో నేను చేసే కార్యక్రమము అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున ప్రజలకి మధ్య అనుసంధానంగా నన్ను ఎన్నుకున్న ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ఈ వర్క్ నేను చేస్తున్నా. ఇదంతా కూడా మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఒక ముందు చూపుతో ఏర్పాటు చేసిన యూనిట్ ఇది. ఇది యూనిట్ ప్రధానమైన ఉద్దేశం ఒక విజన్ ఉండాలి, దానికి ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఇది డెవలప్మెంట్ ద్వారా ఆ విజన్ని యాక్షన్ ప్లాన్ ద్వారా డెవలప్మెంట్ అనేది పూర్తి చేయాలని ఆఫీస్ పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి శుక్రవారం ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాలుపంచుకోవాలని మీ ద్వారా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.